మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సంఘంలో గుర్తింపు, గౌరవం పెరిగే విధంగా, స్నేహ సంబంధాలు పెంపొందించుకునే విధంగా ఎక్కువ శాతం కృషి చేస్తారు. అలాగే దాంతోపాటుగా ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా చక్కగా పెరుగుతాయి. తల్లి మొదలైన వారితో కలిపి, కుటుంబ స్త్రీలతో కలిపి చక్కటి సమయాన్ని సద్వినియోగపరుచుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అలాగే తల్లి యొక్క సౌకర్యాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా మీ మీద మీకు వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది, శ్రమ అధికంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా అలాంటి సందర్భంలో కూడా మీకు వ్యక్తుల సహకారం బాగుంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్త ప్రదేశాల్లో కొత్త స్నేహితుల యొక్క సహకారం బాగుంటుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా మీ వ్యక్తిగత ఆలోచనలు అభివృద్ధికరంగా మీ సెల్ఫ్ ఎఫర్ట్స్తో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా మాత్రం స్నేహ సంబంధాలు పెంపొందించుకునే విషయంలో కానీ, అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కూడా కొన్నిసార్లు కొన్ని సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉన్న రీత్యా జాగ్రత్తలు అవసరం.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఈ రోజున మానసికంగా ఆలోచనలు అధికంగా ఉంటాయి. అలాగే ఆర్థిక విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. కమ్యూనికేషన్ బాగుంటుంది. దైవబలం అనుకూలంగా ఉంటుంది. ఉపాసనా బలం పెంపొందించుకునే విధంగా ఉంటారు. కానీ తెలియని హృదయాందోళన అనేది అధికంగా ఉంటుంది కనుక ఆ విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ప్రశాంతతను పెంపొందించుకోవాలి.